भारत माता की, भारत माता की, रोज़ तिरंगे यात्रा संदर्भ में आंध्र प्रदेश जयवालों क्रिकेट चैसिना तिरंगे यात्रा के मैटर के समस्त बजे को बजाने का ఆడపచ్చులకి అక్క చెల్లెలకి ఎన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయ నమస్కారం రాష్ట్ర దేశ విభజన జరిగినప్పటి నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు దేశ విభజన జరిగినప్పటి నుంచి ఎప్పుడు మనం గంటల పాటు ఏ స్థాయి దాడులు చేశారు మీకు తెలుసు అలాగే బాంబే పేలుండి కానీ కోయంబత్తూర్ లో బాంబే పేరులు కానీ అలాగే గోకుల్ చాట్ కానీ గోకుల్ చాట్ పేరుళ్ళు కావచ్చు గుంపిణీ పార్క్ పేలుళ్ళు కావచ్చు జామా మస్జిద్ పేరుని కావచ్చు వీటన్నిటికీ వెనక పాకిస్తాన్ హస్తం ఉంది వారు ముఖ్యంగా ఒకవైపు సరిహద్దుల్లో సరిహద్దు మనం ఈ రోజున విజయవాడలో కూర్చొని ఆంధ్రప్రదేశ్లో కూర్చొని మనం ఇక్కడ తిరగగలుగుతున్నామంటే జమ్మూ కశ్మీర్ లో కానీ హర్యానాలో కానీ రాజస్థాన్లో కానీ సరిహద్దు రాష్ట్రాలు ఏవైనా సరే ఇంత ప్రశాంతత ఉండదు మనం చేయగలిగేది సైనికులకి మేము అండగా ఉన్నాం మేము ధైర్యం చెప్పడం అలాగే స్థానికంగా మనకి భారతదేశం లోపల ఎవరైనా సరే సూడో సెక్యులరిస్ట్ ఎవరైనా సరే సెక్యులరిజం సూడో సెక్యులరిస్ట్ వాదులు ఇది భారతదేశ ఆర్మీని కానీ డిఫెన్స్ ఫోర్సెస్ ని గాని బలహీన పరిచే విధంగా కించపరిచే పరిచే విధంగా అలాంటి వ్యాఖ్యలు చేస్తే మటుకు మనందరి కర్తవ్యం వాళ్ళకి బలమైన జవాబు చెప్పడం వాళ్ళు ఏ స్థాయి వ్యక్తులైనా కావచ్చు ఇది మనందరూ చాలా బలంగా నిర్ణయం తీసుకోవాలి నిలబడాలి మనం వాళ్ళ కోసం అలాగే మురళి నాయక్ ఇరవై మూడేళ్ల కుర్రవాడు మురళి నాయక్ దేశం కోసం సినిమాలు చూడలా సినిమాలు చండిని చెప్పలా భారత్ మాతాకి జై చెప్పాడు ఎప్పుడైతే భారత్ మాతను ప్రేమిస్తారో వాళ్ళు నిజమైన దేశపోవని సినిమాలు రావచ్చు సినిమాలు పోవచ్చు నిన్న టీవీ ఇంటర్వ్యూ కూడా చెప్తా సెలబ్రిటీస్ ఎవరు మాట్లాడలేదు హీరోలు ఎవరు మాట్లాడలేదు బాలీవుడ్ హీరోస్ ఎవరు మాట్లాడలేదు అంటే వాళ్ళు కూడా దేశాల్లో అయిపోయే వ్యక్తులు కాదు దే ఆర్ ఎంటర్టైనర్స్ దే ఆర్ గుడ్ పెర్ఫార్మర్స్ అంతకుమించి సెలబ్రిటీస్ గురించి దేశభక్తిని ఆశించకండి దేశభక్తి కూడా ఒక మిరణ నాయకు లాంటి వాడు ఇరవై మూడేళ్ళ కుర్రవాడు పోతే సౌనికుడిగా పోవాలి దేశాన్ని కాపాడుతా పోవాలి అలాంటి మురళికి మనం ఏం చెప్పగలం తల్లిదండ్రులకి ఏం చెప్పగలం ఒకటి దేశం కోసం ప్రాణాలు వడ్డేసి వెళ్ళిపోయిన మురళి నాయక్ ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటూ నిరంతరం మన గౌరవ ప్రధాని ప్రధాన శ్రీ నరేంద్ర మోదీ గారికి ఎల్లప్పుడూ వెన్నుంటే ఉంటాం అండగా ఉంటాం అని తెలియజేసుకుంటూ పాకిస్తాన్కి మనందరం మన మన భాషల్లో అన్నిటిలో ఒకటే చెప్పాలి మీరు మా దేశం లోపలికి వచ్చి కొడితే మేము మీ ఇళ్లలోకి దూరొచ్చి కొడతాం అది ఒకటి అదే సమాధానం వీళ్ళకి ఎంతకాలం ఇది మయా భారత్ కొత్త భారతం శాంతి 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 శాంతికి పోతాగిరేయటం శాంతి వచ్చే వాళ్ళు పనిచేయవు సహనం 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 సహనంతో చేతులు కట్టేశారు చాలు మా ఇళ్లలోకి దూరొచ్చి కొడితే మీ సరిహద్దుల లోపలికి వచ్చి దూరి కొడతాను పాకిస్తాన్కి ఇదే మా అందరం బలంగా చెప్పాల్సింది మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒకసారి మురళీ నాయక్ ఆత్మకి శాంత కలిగేలా మే అందరూ ఒక అమర్ రహే చేద్దాం मुरली नायक मुरली नायक जय हिंद